పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే అద్భుతమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తున్నది. మనం ఇంతకు ముందు ఉన్నటువంటి వీడియోల్లో కూడా పదమూడవ తేదీ నుంచి రవిశని గ్రహాల యొక్క కలయిక జరిగిందని చెప్పాము. దాని ప్రభావం కొద్దిగా మేషరాశి వారి మీద ఉన్నప్పటికీ మిగిలినటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత, అంటే మిగిలినటువంటి గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానాలలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మేషరాశిలో జన్మించినటువంటి వారు అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారు. ఎక్కడా దేనికి లోటు లేనటువంటి జీవితం మేషరాశి వారికి. మనస్సులో ఏదైతే బలంగా సంకల్పించుకుంటారో ఆ సంకల్ప సిద్ధి అనేటటువంటిది మేషరాశి వారికి జరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు అత్యంత అనుకూలంగా సజావుగా మారతాయి. కారణం ఏమిటంటే మేషరాశికి ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు దశమ స్థానంలో ఉన్నాడు. ద్వితీయాధిపతి సప్తమాధిపతి దశమ స్థానంలో సంచరించేటప్పుడు నూతన ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. ఎటువంటి ప్రయత్నాలంటే ఉద్యోగ వ్యాపార వ్యాపారం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. దాంతోపాటు ఆర్థికంగా రావాల్సిన ధనమంతా కూడా చక్కగా చేతికి అందుతుంది. ముఖ్యమైనటువంటి పనులలో బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని పొందుతారు. ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు మెరుగుపడేటటువంటి విధంగా కూడా అడుగులు పడుతూ ఉంటాయి. ముఖ్యంగా తృతీయ స్థానాధిపతి షష్టాధిపతి అయినటువంటి బుధుడు కూడా మే ఈ మేషరాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. ఎప్పుడైతే లాభస్థానంలో బుధుడు యొక్క సంచారం కూడా జరుగుతూ ఉంటుందో ఆర్థికంగా బలోపేతం కావటం కోసం చేసేటటువంటి చర్యలు సఫలీకృతం అవుతాయి. గృహంలో ఆనందకరమైనటువంటి వాతావరణం మీకు కనిపిస్తుంది. దాంతోపాటు ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క కలయిక చాలా గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. దూరం అయిపోయినటువంటి వాళ్ళ దగ్గర కావటం కానీ, బంధువుల నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ, సోదరుల నుంచి కానీ అనుకూలమైనటువంటి వార్తలు, శుభవార్తలు కూడా వింటూ ఉంటారు. ముఖ్యంగా ఈ మాసంలో ఎవరైతే స్థిరాస్తి కొనుగోలు కోసం ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి దశమ స్థానంలో ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నాడు.
కుజుడు అంటేనే భూమిపుత్రుడు. భూమిపుత్రుడైనటువంటి కుజుడు దశమ స్థానంలో సంచరించేటప్పుడు వృత్తిపరంగా డెవలప్మెంట్స్ ఉంటాయి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి భూ సంబంధమైనటువంటి లాభాలు కూడా ఇక్కడ ఈ మాసంలో ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. మరొకటి ఏమిటంటే ఇక్కడ ఈ రాశి వారికి స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా చెప్పాలంటే పొట్టకు సంబంధించినటువంటి సమస్యలు కానీ వెన్నెముక సమస్యలు కానీ ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. కానీ ఈ రాశికి దశమ స్థానం దశమ స్థానాధిపతి అయినటువంటి శని పదకొండవ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తున్నాడు. రవి శని బుధగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. విద్యార్థులు ఉన్నత విద్య కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే విదేశీ యోగానికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందబోతున్నారు. డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఏ విధంగా ఉందంటే, పదహారవ తేదీ ఉదయం నుంచి పదహారవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలు అనేటటువంటివి ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. ప్రయాణాలలో కొన్ని జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ప్రయాణకరమైనటువంటి అసౌకర్యాలను దూరం చేసే అవకాశం ఉంటుంది. పదహారవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై మూడు నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది. మాట్లాడేటటువంటి మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎక్కడ ఏ విషయాలు బయటికి చెప్పాలో ఏ విషయాలు బయటికి చెప్పకూడదో అన్నటువంటి విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే వాక్స్థానం మీద కంట్రోల్ కనుక తప్పితే సమస్యలు అనేటటువంటివి పెరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు అయితే వాక్చాతుర్యంతో ఎదుటివారిని బాగా ఆకర్షించుకునేటటువంటి విధంగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క కలయికలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఎవరి ఎవరి నుంచి అయితే మీరు సహకారం కోరుకుంటున్నారో ఆశించినటువంటి సహకారాన్ని కూడా పొందుతూ ఉంటారు. ధైర్యంగా అడుగులు వేయటానికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పాలి. అంటే ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి, ధైర్యంగా అడుగులు వేయటానికి, అగ్రిమెంట్స్ చేసుకోవడానికి ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పొచ్చు. ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడున్నర గంటల వరకు ఉండేటటువంటి సమయంలో స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. పెట్టుబడులు చాలా అనుకూలంగా మారుతూ ఉంటాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాలు బాగా కలిసి వస్తాయి. విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి విధంగా గోచారం అనేటటువంటి కనిపిస్తూ ఉన్నది. ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడున్నర గంటల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో సంతానపరమైనటువంటి విషయాలలో శ్రద్ధ పెట్టండి. వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం చదువుకుంటున్నారు, వాళ్ళ యొక్క డైలీ వాళ్ళ దినచర్య ఏమిటి అనేటటువంటి విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఇది సత్ఫలితాన్ని ఇస్తుంది. ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుంచి ఇక ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు ఉండేటటువంటి సమయంలో స్వల్పమైనటువంటి అనారోగ్యం సూచిస్తూ ఉంది. అంతర్గత శత్రువులు పెరుగుతూ ఉంటారు. ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని కలిగిస్తుంది. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే మేషరాశిలో జన్మించినటువంటి వారు మనస్సులో ఏదైతే సంకల్పం చేసుకుంటారో ఆ సంకల్పం సిద్ధి సంకల్ప సిద్ధి జరిగేటటువంటి విధంగా ఉంటుంది. అలానే దశమ స్థానంలో కుజశుక్ర గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ఉద్యోగంలో కొద్దిగా ఒత్తిడి కలిగించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు పనికిరాదు. ఆలోచనతో చేసేటటువంటి పనుల వలన బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తూ కనిపిస్తూ ఉన్నాయి. అలానే ఈ మాసం ద్వితీయ పక్షంలో వ్యాపార సంబంధమైనటువంటి లాభం అనేటటువంటిది కూడా ఇక్కడ ఈ మేషరాశి వారి కనిపిస్తూ ఉంది. అలానే మీ రాశికి పన్నెండవ స్థానంలో రాహువు, అలానే ఆరవ స్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత విదేశాలలో ఉన్నటువంటి వారు చాలా కాలం నుంచి వీసా అంటే వీసా ఎక్స్టెన్షన్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఎంతో ఇబ్బందికరంగా, అంటే చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తూ ఎక్స్టెన్షన్ కాక కొంచెం వీసా పరంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఈ మాసంలో కనుక దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కనుక చేసినట్లయితే అది బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను అనుకూలతను కల్పిస్తుంది. మొత్తం మీద కనుక పరిశీలిస్తే మేషరాశి వారు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. గోచార రీత్యా కనుక తీసుకుంటే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మేషరాశిలో జన్మించినటువంటి వారికి తొంభై శాతం మందికి తొంభై శాతం ఫలితాలు చక్కగా వర్తిస్తాయి. ఆ పది శాతం వర్తించకపోవటానికి ప్రత్యేకమైనటువంటి కారణం అంటే గోచార రీత్యా బ్రహ్మాండంగా ఉన్నప్పుడు వ్యక్తిగత జాతకంలో కూడా కనిపించేటటువంటి జరిగేటటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ అనుకూలంగా ఉంటే గో అప్పుడు అంటే గోచారము ప్లస్ వ్యక్తిగత జాతకం రెండు అనుకూలంగా ఉన్నప్పుడు మంచి ఫలితాలు పొందుతారు. ఇవి మేషరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.